పెట్టుకుంటే అది వస్తుంది. ఆ విధంగా భగవంతుడిని అది ఇది అని మనం కోరారా? ఏం చేయాలి మనం? మనస్సు ఆయనకి వీలైనంత సమయంలో మనము ఆ భగవంతునికి అర్పణ చేసుకుంటా పోవాలి. దాన్నే జపము అంటారు, దానినే ధ్యానము అంటారు, దానినే ధ్యాస అంటారు. అప్పుడు ఈ మనస్సులోకి భగవంతుడు ఎప్పుడైతే ప్రవేశిస్తాడో అప్పుడు మనం భగవంతుడిని అంతా చూస్తాం, ఏ రూపంలో చూస్తాం. తిరుపతి వెంకట్రమణుడు అంటే వెంకట్రమణుడే వస్తాడు, శ్రీశైలం మల్లికార్జునుడు అంటే మల్లికార్జునుడే వస్తాడు. ఏమా కనకదుర్గమ్మ అంటే కనకదుర్గమ్మ వస్తుంది, వెంకట్రమణుడు అంటే వెంకట్రమణుడు వస్తాడు, అమ్మ అంటే అమ్మ అని వస్తాడు. ఎప్పుడు నీ మనసుని భగవంతుని యందు లయం చేస్తే, ఏ రూపంలో నువ్వు లయం చేస్తే ఆ రూపంలో ఆ భగవంతుడు నీ దగ్గరకు వస్తాడు. కానీ భగవంతుని యొక్క రూపం ఒక్కటే అని చెప్తారు అమ్మలు. అదే నిరామయము, నిరామయము నిర్లిప్తి రూపరహిత అమ్మ అని చెప్పారు. అమ్మోళ్ళు మాణికేశ్వరి మాత కాదు చెప్పారు అందరికి, కానీ అజ్ఞానంలో ఉన్నారు. ఇంకా అజ్ఞానం కూడా పోయే రోజు వస్తుందేమో. కానీ రూపరహిత అమ్మ అంటే అంతటా నేను నిండి ఉంటాను నాయన, నేను అంతటా నిండి ఉంటాను, నేను లేని జాగానే లేదని ఏ గురువు చెప్పలేదు, అమ్మ చెప్పారంటే అది అర్థం చేసుకోవాలి. అమ్మని అంత చిన్నగా మనం భావన చేయరాదు. లోక కళ్యాణం చేయటానికి అమ్మ వచ్చారు. ఇది మహాగురుస్థానం. ఆయన తపస్సుతోటి పండింది, ఆయన తపస్సుతోటి ఇది పవిత్రమైపోయింది. ఇలాంటి జాగాకి ఎంతో అపకారం చేయాలని ప్రయత్నం చేస్తున్నారు, వాళ్ళంతా కూడా పాడైపోతారు నాయన. అమ్మ ఏమన్నారు, ఎవరైతే అపకారం చేయటానికి వస్తారో వాళ్ళే పోతారు నాయన. దానికి మన భగవంతుడే చూసుకుంటాడు, భగవంతుడే చూసుకుంటాడు. ఎవడు చెడపాలని వస్తాడో వాడే చెడిపోతాడు అన్నారమ్మ. ఎవరు అపకారం చేస్తే వాడే చెడిపోతాడు. ఎవరెవరు ఎన్నో చేయాలని చూస్తే, ఎవరెవరు ఎంతో అటాసిటీలు చేస్తే, ఎవరెవరు కల్పిస్తూ ఉంటే భగవంతుడు ఈ క్షేత్రాన్ని అంత వృద్ధి చేసినారు నాయన ఉంటారమ్మ. అందుకు ఇంకా అజ్ఞానంలో భక్తులైండి కూడా అజ్ఞానంలో పోతున్నారంటే అది వాళ్ళ పాపకర్మ, అది వాళ్ళ పాపకర్మ. మనం చేయవలసింది ఏంది? ఈ స్థానంలో భగవంతుని యొక్క స్థానంలో జపము ధ్యానం చేసుకొని, అమ్మ మీ యొక్క కృప మీ యొక్క ఆశీర్వాదం మా మీద ఉంచండి, మీ దయ ఉంచండి అనే కోరుకోవాలి అమ్మని మనం. అమ్మ మీ దయ ఉంచండి సదా, అంతే చాలు. సదా మీ భక్తిలో మేము ఉండని అమ్మ, సదా మీ స్మరణలో ఉండని అమ్మ అని అన్న. ఆ విధంగా మనం నడిస్తే అదే బ్రహ్మాండం.
ఆనందం ఆనందం బ్రహ్మానందం అని పాడుతుంటాడు శంకరన్న అప్పుడప్పుడు పాడు. అదంతా నిండి ఉంటుంది, మనలో నిండి ఉంటుంది. ఎప్పుడు మనం భగవంతుడి యొక్క స్మరణ ధ్యాసలో ఉండాలి. ఉండటానికి అలవాటు చేసుకోవాలా. మనం పోతూ ఉంటాం, గాడి మీద కూడా పోతూ ఉంటే కూడా భగవంతుని యొక్క ధ్యాసలో పోవాలి మనం. అంతే, అమ్మ మీద ధ్యాస పెట్టుకొని పోతూ ఉంటే ఆ మధురానుభూతి అర్థమవుతుంది. కేవలం అమ్మ వచ్చారంటే ఈ లోక కళ్యాణం కోసం, లోకాన్ని ఉద్ధరించడానికి కోసమే వచ్చారు. కానీ ఒట్టి మాటలకు వచ్చలేరు. ఇక్కడేమో ఒక గురువు అనిపించుకోవటం రాలేదు, ఏమో ఒక ఆశ్రమాలు చేయాలని రాలేదు, ఏదో వేల మంది శిష్యుని చేసుకోవాలని రాలేదు. అమ్మోళ్ళు లోక కళ్యాణం చేయటానికి భగవంతుడు ఆ పరమాత్మ యొక్క ఆదేశం ప్రకారం వచ్చారు. అది ఆయన చేసుకొని పోతాడు, ఆయన ధర్మం. వాళ్ళు నరనారాయణ రూపమై ఉన్నారు, వాళ్ళు చేసుకొని అంతర్ధానం వెళ్ళిపోతారు. వాళ్ళ కార్యమైన దాకా వాళ్ళ యొక్క నిఘా ఉంటుంది. అందుకనే ఎవరు చెడుపు చేయాలన్నా, ఎవరు ఎవరు ఈ ఆశ్రమానికి ఏం చేయాలన్నా వాళ్ళే పాడైపోతారు. అది మాత్రం ఖండితంగా అమ్మగారు చెప్పిన విషయము. కానీ అందరూ కూడా అటువంటి ఆలోచన పోకుండా మాకు మంచి జరగాలి, మేము మంచిగా ఉండాలి అని అనుకోవాలి. ఇక్కడ ఏమున్నది? ఎవరు ఏం లేదు, అందరం ఒకటే. ఇక్కడ ఎవరు పెద్ద లేదు, ఎవరు చిన్న లేదు, అందరం ఒకటే. అందుకని ఆత్మ బంధువులు, ఆత్మస్వరూపాలు అనుకుంటాం కదా మనం, అంతా ఒకటే. ఇక్కడ ఎక్కువ లేదు, తక్కువ లేదు. ఎక్కువ తక్కువ అని కూడా అనుకోరాదు. వాడు ఎక్కువ నేను తక్కువ అనేది అనే భావన కూడా రాదు. ఏనాయన కానీ ఉండవలసింది వినయం, విధేయత. గురుస్థానం, గురుస్థానంలో వినయం విధేయత ఉండాలి. ఎందుకంటే ఇది ఆయన తపో జాగా, ఇది పరమాత్మ. ఈ జాగాలో ఈ ఈ జాగాలో ఏం కోరితే కూడా అంతా అంతా ఉన్నాయి, పెద్ద మార్కెట్.